ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం మాత్రే నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. అధ్యాయం 11గా చెప్పు, సారీ, భాగం 215, నవమ స్కందం, అధ్యాయం 40. నారద, దేవేంద్రుడు మనసారా శ్రీహరిని స్మరించాడు. బృహస్పతిని వెంటబెట్టుకుని దేవగణంతో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. దూర్వాసుడి శాపాన్ని, తన దురవస్థను, దేవతల స్థితిగతులను విన్నవించాడు. అందరూ శిరస నమస్కరించారు. రక్ష రక్ష అన్నారు. చతుర్ముఖుడు మందహాసం చేసి, బిడ్డ, నా వంశంలో జన్మించావు, నాకు ముని మనుమడివి, ఉచితానుచితాలు తెలిసిన వాడివి, విచక్షణుడివి, పైగా బృహస్పతికి శిష్యుడివి, దేవతలకు అధిపతివి. నీ మాతామహుడు దక్ష ప్రజాపతి స్వయంగా విష్ణు భక్తుడు, ప్రతాపవంతుడు. ఇలా కులత్రయంలోనూ పవిత్రుడైన వాడు ఎట్లా అహంకరించగలుగుతాడు? నీ తల్లి పతివ్రత, తండ్రి పరిశుద్ధుడు, మాతామహుడు మాతాలుడు మేనమామ అంటే మాతాలుడు అంటే మేనమామ, జితేంద్రియులు. మరి అటువంటి వాడు ఎలా అహంకృతుడవుతాడు? అలా ఎలా అహంకరించగలిగావు? దూర్వాసుడిచ్చిన పారిజాతాన్ని, విష్ణు ప్రసాదాన్ని ఏనుగు మీదకి ఎలా విసిరేయగలిగావు? పైతృక, మాతామహ, గురు దోషాల వల్ల, మూడింటి వల్ల సాధారణంగా మానవుడు హరిదోషి అవుతాడు. భగవంతుడు శ్రీహరి సర్వంతర్యామి, సర్వదేహాల్లోనూ ఆత్మగా ఉంటాడు. అతడు దేహం విడిచి వెళ్ళిపోతే అది ఆ క్షణంలోనే శవమైపోతుంది. ప్రాణికోటిలో నేనే ఇంద్రియాధిపత్యం వహించే మనస్సును. శంకరుడు జ్ఞానస్వరూపుడు, విష్ణుమూర్తి ప్రాణం, ప్రకృతిదేవి బుద్ధి స్వరూప. నిద్రాది శక్తులన్నీ ఆ ప్రకృతిమాత కలలే. జీవుడంటే భోగ శరీరధారి, పరమాత్మకు ప్రతిబింబం. ఆత్మస్వరూపుడైన ఈశ్వరుడు శరీరం నుంచి వెళ్ళిపోతే హడావిడిగా అందరూ వెళ్ళిపోతారు. మహారాజు ముందుకు కదిలితే పరివారము కదులుతుంది. శివుడు ఆదిశేషుడు, విష్ణువు ధర్ముడు, మహావిరాట్ స్వరూపుడు. నువ్వు నేను అందరము ఆ శ్రీకృష్ణ పరమాత్మ అంశలమే, భక్తులమే. అటువంటి పరాత్పరుడి ప్రసాదంగా నీ చేతికి వచ్చిన పుష్పాన్ని ధిక్కరించేవా? ఆ పుష్పంతోనే కదా శివుడు నిరంతరం శ్రీకృష్ణుడి పాదపద్మాలను పూజించేది. అది దూర్వాసుడి చేతుల మీదుగా నీకు అందితే తిరస్కరించావా? అయ్యయ్యో, ఎంత అపరాధం, ఎంత దురదృష్టం! శ్రీకృష్ణుడి పాదపద్మాల నుంచి నేరుగా జారివచ్చిన ఆ పారిజాతాన్ని శిరస వహించినది ఏనుగైతే మాత్రమేమి, అదే పరమపూజ్యం. దేవతలమందరము ముందుగా దాన్ని పూజించాలి. నువ్వు నిజంగా దైవ వంచితుడివి. దైవమే కదా అన్నిటికన్నా బలీయం. నీలాంటి దురదృష్టవంతుణ్ణి ఎవరూ రక్షించలేరు.
నువ్వు చేసిన పిచ్చి పని కలిగి స్వర్గలక్ష్మి ఇప్పుడు వైకుంఠానికి వెళ్ళిపోయింది. నీ రాజ్యం రాక్షసుల పాలైంది. పద, అందరము ఆ వైకుంఠానికే వెడదాం. శ్రీహరిని ప్రార్థిద్దాం, సేవిద్దాం. అతడు కరుణిస్తే నీ అదృష్టం బాగుంటే మళ్ళీ నీ స్వర్గలక్ష్మి నీకు దక్కుతుంది అని అందరినీ వెంటబెట్టుకుని చతుర్ముఖుడు వైకుంఠానికి వెళ్ళాడు. భగవంతుడు సనాతనుడు తేజస్వరూపుడు అయిన శ్రీకృష్ణ పరబ్రహ్మను దర్శించారు. కోటి గ్రీష్మాది చ ఆదిత్య మండలాల్లాగా ప్రకాశిస్తున్నాడు. శాంతస్వరూపుడు, ఆది మధ్యాంతరహితుడు, లక్ష్మీకాంతుడు, చతుర్భుజులైన పార్షదులు సరస్వతీదేవిని సేవిస్తున్నారు. చతుర్వేదాలు భక్తితో కీర్తిస్తున్నాయి. గంగాదేవి పరిచర్యలు చేస్తుంది. బ్రహ్మాది దేవతలు అందరూ సాష్టాంగ నమస్కారాలు చేశారు. అందరికీ కన్నులు చెమర్చాయి. మైమరిచి స్తుతించారు. బ్రహ్మదేవుడు వృత్తాంతమంతా విన్నవించాడు. దేవతలు ఒక పెట్టెన బిగ్గరగా దుఃఖించారు. శ్రీమన్నారాయణుడు తేరిపార చూశాడు. దేవతల ముఖాల్లో భయము దైన్యము తాండవిస్తున్నాయి. కళాకాంతులు లేవు. పదవీచ్యుతులై వాహనాది వివర్జితులై శూన్య దేహాలతో బోసిపోతున్నారు. శ్రీహరి చేసిన లక్ష్మీ ప్రశంస. హే బ్రహ్మన్, భయపడకు. దేవతలారా, ధైర్యంగా ఉండండి. నేనుండగా భయం ఎందుకు? మీ లక్ష్మిని మళ్ళీ మీకు సమకూరుస్తాను. అయితే నా మాట కాస్త వినండి. హితము, సత్యము, సారభూతము, పరిణామంలో సుఖావహము చెబుతున్నాను. అసంఖ్యాక విశ్వాలు, ఆ విశ్వాల్లో ఉన్న జనాలు నాకు అధీనులైనట్టే నేను నా భక్తులను పరాధీనుణ్ణి, ఆ స్వతంత్రుణ్ణి. నా భక్తుడు ఎవరి మీదనైనా అలిగితే నేనింకా వారి గృహాల్లో ఉండను. నా లక్ష్మితో సహా వచ్చేస్తాను. దీనికి తిరుగులేదు. దూర్వాసుడు శంకరాంశ సముద్భవుడు, నాకు అత్యంతాప్త భక్తుడు, వైష్ణవుడు, మత్పరాయణుడు. అతడిచ్చిన శాపం కారణంగా నేను లక్ష్మీదేవి మీ గృహాలు విడిచి వచ్చేశాం. శంఖధ్వని, తులసి, శివారాధన, బ్రాహ్మణ దేవతార్చన లేని చోట లక్ష్మీదేవి క్షణకాలమైనా నిలవదు. నా భక్తులను నిందించినా నన్ను నిందించినా రమాదేవికి భరించరాని కోపం వస్తుంది. తనకే పరాభవంగా భావిస్తుంది. హరి వానరాను గాని నా జన్మతిథి నాడు గాని ఉపవాసం ఉండక భుజించిన మూడుని ఇంటిలో నిమిషం ఉండను. నా దివ్య నామాలను అమ్ముకునేవాడు, కన్యా విక్రయం చేసేవాడు, అతిథిని సత్కరించిన వాడు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతాడు. అతడి గుమ్మమైనా తొక్కదు. పాపాత్ముల ఇళ్లకు వెళ్ళదు సరే, పాపాత్ముల ఇళ్లకు వెళ్లేవారి ఇళ్లకు కూడా తాను వెళ్ళదు. ఆచార భ్రష్టులు, ధర్మభ్రష్టులు అయితే వారి గృహాల నుంచి తక్షణం నిష్క్రమిస్తుంది. సోపకారులుగా, వృషవాహకులుగా, అశుద్ధ హృదయులుగా, పరదోషకులుగా మారిపోయిన బ్రాహ్మణులంటే భయపడుతుంది.
వారి చేతి నీళ్లు తాకవలసి వస్తుందని పారిపోతుంది. అభక్ష భక్షకుల కన్నా, అగమ్య గాముల కన్నా ఎంత అసహ్యమో చెప్పలేను. గోటితో గడ్డి పరకలు తుంపుతూ నేలపై రాస్తూ నిరాశ నిస్పృహకు లోనైన వారి ఇంట లక్ష్మి నిలవదు. గోరితో గడ్డి పరకలు తుంపేవాళ్ళంట. సూర్యోదయ సమయాన భుజించడం, పగటిపూట నిద్రించడం, దివామైథునం ఇలాంటి అపరాధాలు చేసే బ్రాహ్మణుడింట అస్సలు ఉండదు. సంధ్యా విహీనుడు, అదీక్షితుడు, ఆచారవర్జితుడు అయిన విప్రుడు లక్ష్మికి ప్రథమ శత్రువు. తడికాలతో గాని నగ్నంగా గాని నిద్రించే వారి ఇంటి నుంచి వెంటనే వెళ్ళిపోతుంది. వాచాలుడింటిలో కాలు మోపదు. అభ్యంగన స్నానం చేసి అపరిశుద్ధుణ్ణి తాకినా, తొడలపై మద్దెలు వాయించుకున్నా లక్ష్మికి కోపం వస్తుంది. వ్రతోపవాసహీనుడు, విష్ణు భక్తి వర్జితుడు, అశుచి అయితే విప్రుడైనా అతడి ఇంట పద్మ ఉండదు. బ్రాహ్మణుల్ని ద్వేషించినా, నిందించినా, దయాహీనుడై జీవహింస చేసినా అటువంటి వారి లోగిళ్ల నుంచి జగన్మాత లక్ష్మి కోపంతో పారిపోయి వచ్చేస్తుంది. హరిభక్తి, హరిసేవ, హరిగుణ కీర్తన ఉన్న చోటల్లా తాను సర్వమంగళ ప్రదాయనిగా ఉంటుంది. శ్రీకృష్ణ ప్రశంస గాని, కృష్ణ భక్తుల ప్రశస్తులు గాని వినిపించే చోట స్థిరంగా నిలుస్తుంది. శంఖధ్వని, సాలగ్రామ శిల, తులసి ఉన్న చోట, వాటికి ధ్యాన వందనాది సేవలు జరిగే చోట తానే వెళ్ళి నిలుస్తుంది. శివలింగార్చన, శివగుణ స్తోత్రం, దుర్గార్చన, దుర్గాస్థుతి జరిగే తావుల్లో విప్రార్చన, విప్రసేవ, దేవతా పూజాధికం జరిగే గృహాలలో, ఆలయాలలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. దేవతలకు వాస్తవాలను ఇలా ప్రబోధించి శ్రీమన్నారాయణుడు రమాదేవి వైపు చూశాడు. చిరునవ్వులు చిందించాడు. ప్రియా, నువ్వు కళాంశ రూపంలో క్షీరసాగరంలో జన్మించు అని ఆజ్ఞాపించాడు. మళ్ళీ బ్రహ్మ వైపు చూపులు త్రిప్పి, చతుర్వదన, క్షీరసాగరాన్ని మదించి లక్ష్మీదేవిని దేవతలకు ఇప్పించు అని చెప్పేసి చటుక్కున లేచి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దేవతలు క్షీరసముద్ర తీరం చేరుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి, శేషుణ్ణి తాడుగా పూంచి, కూర్మాన్ని మట్టు చుట్టగా నిలిపి, దేవదానవులు ఇరువైపులా నిలిచి క్షీరసాగర మదనం చేశారు. ధన్వంతరి అమృతం, ఉచ్చైశ్రవం, చింతామణి, ఐరావతం, సుదర్శనం లక్ష్మీదేవి ఆవిర్భవించాయి. లక్ష్మీదేవి స్వయంగా వనమాలను తెచ్చి విష్ణుమూర్తికి అలంకరించింది. బ్రహ్మేశానాది సకల దేవతలు లక్ష్మీదేవిని స్తుతించారు. సంతుష్టాంతరంగయై వారి వైపు హరి గృహాల వైపు సారీ వారి గృహాల వైపు క్రీగంటి చూపులు ప్రసరింపచేసింది. అందరూ మునిపటి శోభతో, తేజస్సుతో, ఆభరణాలతో, వాహనాదులతో కలకలలాడారు. వారి గృహాలలో కళాకాంతులు మళ్లీ వెల్లివిరిశాయి. ఇంద్రుడు తన అమరావతిని, స్వర్గలోకాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 215వ భాగం 40వ అధ్యాయం సంపూర్ణం.